హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు అందరూ? చాయ్ పెడుతున్నాను ఇక్కడ. చాయ్ చూడండి ఎలా పెడతానని. ఇది టీ ఆకు, టీ పొడి, తర్వాత ఇది యాలకుల పొడి, యాలకుల పొడి, ఇది ఒక ఆకన్న తరం, ఇది ఆకు ఒకటి, ఈ ఆకు పేరు నాకు తెలీదు. అరబీ వాళ్ళకి నేను టీ ఎప్పుడన్నా పెడితే అలా పెడతాను అనమాట. చూడండి అందరూ. చక్కెర, పాలు డబ్బాలు ఇలా వస్తాయండి ఇక్కడ, చూసారా? టీ మిల్క్ పాలు డబ్బాలు ఇవి. మన ఇండియాలో ఇలా రావు. వీటికి ఎలా ఓపెన్ చేయాలో చూడండి. మరి చాకుతో ఓపెన్ చేస్తాను.
ఇలా పెడతానండి టీ నేను. ఎప్పుడన్నా వాళ్ళు పెట్టమంటే పెడతాను. ఇక్కడ మా ఇంట్లో కాదు, మా మేడం వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో పెడుతున్నాను. ఇది గహ్వా అంటారు చూడండి. ఇది గహ్వా పొడి అంటే ఇది ఒగురుగా ఉంటుంది, కషాయంలాగా. దీన్ని పొద్దున్నే సాయంత్రం తాగుతారు వాళ్ళు. బాగా ఉడికిన తర్వాత ఒక అరగంట ఉడకాలి. ఉడికిన తర్వాత బాగుంటుంది టీ. మళ్ళీ తర్వాత ఆపేసి ఫ్లాస్క్లో పోసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఏమన్నా లైక్ చేయండి, మన ఛానల్కి అందరూ సపోర్ట్ చేయండి. Thank you.